మంజరాగం జిల్లా బెల్లంపల్లి పట్టణ కాంట చౌరసలో పెరిగిన నిత్యావసర సరకులు ధరలను నియంత్రించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో నిరసన ధరలు నిర్వహించారు ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి సహా నిత్యవసర వస్తువులు ధరలను నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు బిటపల్లి స్వామి సిపిఐ పట్టణ కార్యదర్శి ఆడప్పు రాజమౌళి అన్నారు ఈ సందర్భంగా నిత్యవసర వస్తువులను ధరలను తగ్గించాలని నినాదాలు చేశారు అనంతరం మీడియాను ఉద్దేశించి వారు మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే నిత్యవసరాల ధరలను తగ్గిస్తామని చెప్పిన నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన ధరలను నియంత్రించలేదన్నారు దేశంలో ఉల్లి వెల్లుల్లి కొరత లేకున్నా దళార్లు కృత్రిమ కొరత సృష్టించి ధరలు భారీగా పెరగడానికి కారణమవుతున్నారని అలాంటి దళార్లు బ్లాక్ మార్కెట్ దారులపై చర్యలు తీసుకోకుండా వారికి కొమ్ము కాస్తున్నారని విమర్శించారు పారిశ్రామిక పెద్దల నుండి ఎన్నికల బాండ్ల ఎన్నికల బాండ్ల రూపాయన కోట్లాది రూపాయలు ఎన్నికల బాండ్లు చేసుకుంటూ లేదా పారిశ్రామిక వ్యక్తలు కానీ ఈ నేరాల నియంత్రణ విధానంలో పట్ల ప్రభుత్వాలు పూర్తిగా ప్రజల భావకు విస్మరించి ప్రభుత్వాలు వాళ్ళ గుర్తు పెద్దగా బాధని చెప్పి పారిశ్రామిక ఇష్టవేత్తగా ఈ నెల చేసుకుంటూ సామాన్య మానవుల జీవన విధానం మీద చాలా ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అందుకు నిజంగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా ఈ ధరలను ఉద్దేశంతో ఈ బెల్లం పెళ్లి పట్టణంలో పేరు రోడ్డు మీద శాతా నిర్మిత మాసాదోప చేయడం జరిగింది